నమస్తే, welcome to New T V Telugu. దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరొక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే ఈ కేసులో కింగ్ పిన్గా వ్యవహరించిన అలాగే సూత్రధారి పాత్రధారి ఎస్ఐబి మాజీ చీఫ్ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు అతను విదేశాల్లో ఉన్నారు. ఎన్నోసార్లు నోటీసులు కూడా పంపించారు అతను విచారణకు రావాలి అని. ఎందుకనంటే ఈ తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ప్రభాకర్ రావు ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే నలుగురు పోలీస్ అధికారులను అరెస్ట్ చేశారు. ప్రణీత్ రావు, అలాగే భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు. ఈ నలుగురు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా ఏ వన్గా ప్రభాకర్ రావు, ఈ కేసులో ఏ సిక్స్గా ఒక ఛానల్కు సంబంధించినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ శ్రవణ్ రావు, ఈ ఇద్దరు కూడా విదేశాలకు పారిపోయారు. ఇటువంటి సందర్భంలో ఈ కేసు విచారణలో చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏదైతే గులాబీ పార్టీకి అనుసంధానంగా పనిచేసినటువంటి ఇంటెలిజెన్స్లోని ముఖ్యమైనటువంటి అధికారులు, ఒక రాష్ట్రానికి సంబంధించి ఇంటెలిజెన్స్ వ్యవస్థను కాపాడాల్సినటువంటి అధికారులు వారికి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. గులాబీ నేతల చెప్పు చేతల్లో అడుగులు ముందుకు వేశారు. ఇటువంటి క్రమంలో ఎంతోమందిని బెదిరించడం, మరికొంతమందిని కిడ్నాప్ చేయటం, వారికి సంబంధించి ఉన్నటువంటి ఆయా కంపెనీల షేర్లను బదలాయింపు చేయటం, అలాగే ప్రముఖ వ్యాపారస్తులను బెదిరించి వారి దగ్గర నుంచి కోట్లాది రూపాయలు గుంజుకోవటం, ఈ వ్యవహారం అంతా మనకు తెలిసినటువంటి అంశం. అయితే ఇప్పుడు చాలా కీలకమైనటువంటి పరిణామం ఏంటంటే, ఏదైతే ఏ వన్గా ఈ కేసులో ప్రభాకర్ రావు ఉన్నారో ఆయన నాంపల్లి కోర్టుకు వర్చువల్గా నేను అటెండ్ అవుతాను, నా ఆరోగ్య రీత్యా విదేశాల నుంచి నేను రాలేను అని చెప్పి గతంలో ఒక పిటిషన్ వేశారు. దానిని కొట్టివేసింది కోర్టు. తాజాగా మళ్ళీ అదే పిటిషన్ని కొంత మార్పులు చేర్పులు చేసి నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు న్యాయవాది ద్వారా. దానికి రెస్పాండ్ అయినటువంటి కోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పింది, అవేమీ కుదరవు, మీరు విచారణకు నేరుగా రావాల్సిందే అని చెప్పి ఆయనకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఈ కేసు ఎవరైతే విచారణ చేస్తున్నారో ఆ బృందానికి కూడా చాలా కీలకమైనటువంటి దిశ నిర్దేశం చేశారు. ఇప్పుడు కోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఆ ఆర్డర్స్ ప్రకారం ఒక టీం ప్రభాకర్ రావుని అరెస్ట్ చేసేందుకు ఇంటర్పోల్ సహాయం ద్వారా విదేశాలకు వెళ్తుంది. ఇప్పుడు ఇది తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అదేంటి ఐపీఎస్ అధికారి ఫోన్ ట్యాపింగ్ రాజకీయాలకు సంబంధం ఏంటి అనుకోవచ్చు. ఇక్కడ చాలా కీలకమైనటువంటి మలుపు ఏంటంటే, ట్విస్ట్ ఏంటంటే, ఏదైతే గులాబీ పార్టీ ఉందో, బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తులే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని నడిపించారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావాలి. ఈ వ్యూహంతోనే కాంగ్రెస్ పార్టీ నాయకుల కదలికలు, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే సపోర్టుగా ఉన్నారో వారి కదలికలు, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు, ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా ఉండి ఎన్నికలకు వారు కూడా సపోర్ట్ చేస్తున్నారో వారందరినీ టార్గెట్గా చేసుకుని నానా రకాలుగా వేధింపులకు గురి చేశారు. ప్రధానమైనటువంటి అంశం అది. అంటే మూడోసారి అధికారంలోకి రావాలి, దానికి సంబంధించి కాంగ్రెస్ నాయకుల వ్యూహాలేంటి, వారి ఎత్తుగడలేంటి, రాష్ట్రంలో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అని అప్పటి తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన ఫోన్లతో పాటు వారి కుటుంబ సభ్యులు, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ బీట్ చూసేటువంటి రిపోర్టర్స్, జర్నలిస్టులు, అలాగే ప్రముఖ వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, యజమానులు, వీరందరి ఫోన్లను ట్యాప్ చేశారు. ఓవరాల్గా దాని ఫీడ్బ్యాక్ కేసీఆర్కు అలాగే గులాబీ పార్టీలోని కొంతమంది నాయకులకు ఇవ్వటం, ఇది మెయిన్ టాస్క్గా పెట్టుకున్నారు. సో ఇలాంటి సందర్భంలో ఎక్కడైతే ఇది అంతా బయటపడుతుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మొత్తం ధ్వంసం చేయాలి, ఎక్కడా కూడా ఆధారాలు బయటపడకూడదు అని చెప్పి ప్రణీత్ రావు చేసినటువంటి ఘనకార్యం మనకు తెలుసు. ఆ యొక్క హార్డ్ డిస్క్లు కానీ, అలాగే ల్యాప్టాప్స్ కానీ, పెన్ డ్రైవ్లు కానీ, మొత్తానికి గత పదేళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని లేకుండా చేశారు పూర్తి స్థాయిలో. అసలు ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి సంబంధించి పరిపాలనాపరమైనటువంటి అంశాలు, విధి విధానాలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మావోయిస్టు వ్యవస్థ, తీవ్రవాదులు, ఈ రకమైనటువంటి పరిణామాల మీద స్టడీ చేసి వారికి అందినటువంటి సమాచారం, వారు సేకరించినటువంటి ఆధారాలను ప్రభుత్వానికి సమర్పించి ఎప్పటికప్పుడు ఎలర్ట్ చేయాలి. ఇది ఇంటెలిజెన్స్ వ్యవస్థ. కానీ ఆ పని చేయలే ఈ ప్రణీత్ రావు అండ్ బ్యాచ్, అంటే ప్రభాకర్ రావు అండ్ బ్యాచ్ ఒక సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకుని, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతల అండదండలతో వారు రెచ్చిపోయినటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఇలాంటి సందర్భంలో మార్చి పదమూడున ప్రణీత్ రావుని అరెస్ట్ చేశారు. అలాగే మార్చి ఇరవై ఆరున భుజంగరావు, తిరుపతన్న, ఇరవై తొమ్మిదిన రాధాకిషన్ రావు. అప్పటి నుంచి వీరు జైల్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దాదాపు ఎన్నోసార్లు బెయిల్ పిటిషన్ వేశారు, ఎక్కడా కూడా బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒక రాధాకిషన్ రావుకు మాత్రం రెండు పర్యాయాలు, అది కూడా కొన్ని గంటలు మాత్రమే బెయిల్ ఇచ్చారు.
షరతులతో కూడినటువంటి బెయిల్, హై సెక్యూరిటీ మధ్య. అది కూడా ఎందుకనంటే తన తల్లి ఆరోగ్యం బాగోకపోవడం, తర్వాత ఆవిడ కాలం చేయటం, ఈ రెండు అంశాలకి కోర్టు ఒక మానవీయ కోణంలో ఆలోచించి బెయిల్ ఇచ్చింది. అంతే తప్ప ఇంకెవ్వరికి కూడా ఇప్పటివరకు బెయిల్ రాలా. సో ఇలాంటి సందర్భంలో ఈ కేసు ముందుకు నడవాలి అంటే ఇక్కడ ప్రభాకర్ రావు చాలా ఇంపార్టెంట్. ప్రభాకర్ రావు ఎవరైతే ఎస్ఐబి చీఫ్గా ఉన్నారో, ఐపీఎస్ అధికారి హోదాలో ఆయన చేసినటువంటి